హాయ్ ఫ్రెండ్స్, ఏడు శనివారాల వెంకటేశ్వర స్వామి వ్రతం గురించి చాలామంది వినే ఉంటారు వినుంటారు కానీ కొంతమందికి ఎలా చేసుకోవాలో తెలియదు. నాకు తెలిసిన విధానంలో నేను ఈ విధంగా చేసుకుంటాను. అది మీకు కూడా ఏమైనా ఉపయోగపడద్దని ఈ వీడియో చేసి పెట్టాను అనమాట. మార్నింగ్ లేవగానే మనం ఇల్లు అన్నీ శుభ్రం చేసుకొని దేవుడికి కావాల్సిన సామాన్లన్నీ కూడా ముందు రోజు నైట్ అన్నీ రెడీగా తెచ్చిపెట్టుకోవాలన్నమాట. ముందుగా వచ్చేసి మనం ఇంట్లో ఉన్న మన పటాలకు ఫస్ట్ దీపం పెట్టుకొని తరువాత వెంకటేశ్వర స్వామి వ్రతానికి సంబంధించిన దాన్ని స్టార్ట్ చేయాలన్నమాట. చూశారు కదా, ఈ విధంగా వడపప్పు, సలిబిడికి కావాల్సిన పాలు, పిండి, బెల్లము, పానకానికి కావాల్సిన దాంట్లో కొంచెం మిరియాలు, ఒక యాలక్కాయి, బెల్లం రెడీగా పెట్టుకొని ఒక టెంకాయి, తాంబూలము, పూలు, తులసాకు. మెయిన్ తులసాకు కూడా మన ఇంట్లో తులసి చెట్టు ఉన్నా మంచిది, లేదనుకోండి బయట మార్కెట్లో దొరుకుద్ది కదా, తెచ్చుకోండి. తర్వాత వచ్చేసి అష్టోత్తరానికి వెండి పూలు, అంటే వెండివి లేకపోయినా తులసి దళాలతో అయినా నూట ఎనిమిది అష్టోత్తరం చేసుకోవచ్చు, లేదా అక్షంతలైనా వేసుకోవచ్చు అనమాట. నేను
ఈ విధంగా ఉండే ఒక ప్లేట్ని, ఇత్తల ప్లేట్ అయినా ఏదైనా సరే, వెండి ప్లేటు ఏమీ లేదనుకోండి కింద విస్తరాకైనా వేసుకొని దాంట్లో పసుపు కుంకుమతోటి పూజించుకొని ఒక పద్మం వేసుకొని దాంట్లో పసుపు కుంకుమ పెట్టుకొని ఇలాగ తమలపాకులు వచ్చేసి ఈ విధంగా పెట్టుకుని, నేనంటే నా పద్ధతిలో నేను చేసుకుని చూపిస్తున్నానండి. అంటే మీకు తెలిసిన పద్ధతి మీది ఉంటుంది కదా, అది మీ విధంగా చేసుకోండి. నాకు తెలిసిన పద్ధతి నేను చేసే పద్ధతి చూపిస్తున్నాను అంతేను. ఇలాగే చేయాలని అయితే ఏం లేదు కదండి. చూసారు కదా, ఈ విధంగా తమలపాకులు పెట్టుకుంటాను. దీంట్లో కూడా వచ్చేసి నేను ముందుగా వచ్చేసి నా దగ్గర సత్యనారాయణ స్వామి చిన్న ప్రమిది ఉంది. అదేంటంటే నేను దాన్ని దానికి వచ్చేసి ఈ విధంగా వస్త్రాలు రెడీ చేసుకుంటాను. అంటే వస్త్రాలు వచ్చేసి మన దగ్గర కాటన్ ఉంటుంది కదా, దూది, దాంతో చిన్న కింద వచ్చేసి పైన చిన్న టవల్ లాగా ఏర్పాటు చేసుకుని ఆ పీట మీద ఆయన పెట్టుకొని ముందు సైడ్ వచ్చేసి దీపం పెట్టుకోవడానికి చూసారు కదా, ఈ విధంగా ఆయనకి వస్త్రంలాగా చుట్టుకొని పెడతానన్నమాట. ఆయన్ని నేను వెంకటేశ్వర స్వామి అనుకుంటాను. ముందు వచ్చేసి తొల ఈ తమలపాకు మీద ఒక కొంచెం పసుపు కుంకుమ పెట్టి దీని మీద వచ్చేసి దీపం పెట్టుకోవడానికి రెడీగా పెట్టుకుంటాను అనమాట. చూసారు కదా, ఇందాక చూపించిన పిండిని కలుపుకొని పాలతోటి ఇలా దీపం తయారు చేసుకొని ఇక్కడ వచ్చేసి చిన్న వెంకటేశ్వర స్వామి పటము, లక్ష్మీదేవి కూడా పెట్టుకొని పూజించుకుంటాను అన్నమాట నేను. ఈ విధంగా ఈ పిండి దీపానికి గోవిందనామం పెట్టుకొని దాంట్లో నెయ్యి వేసుకొని ఒత్తి రెడీగా చేసుకొని ప్రసాదాలు నేను చేసుకు అంటే ప్రసాదం అంటే ఏముందిలేండి, వడపప్పు, పానకము, మెయిన్ చలివిడి ముద్ద, ఇవే వెంకటేశ్వర స్వామికి మెయిన్ కాబట్టి ఒక తాంబూలము, ఒక టెంకాయ అన్నీ పెట్టుకొని ఆచనం చేసుకొని తర్వాత పూజ స్టార్ట్ చేసుకుంటాను అనమాట. నేను దీపం పెట్టినాను కదా ఇంట్లో ఫస్ట్ మన పటాలకి, అప్పుడే నేను గణేష్ని కూడా పూజ చేసుకుంటాను అనమాట. తర్వాత వచ్చేసి ఈ విధంగా దీపానికి కొంచెం కర్పూరం నలిపి ఈ దీపానికి కానీ కొంచెం పైన కానీ పెట్టామంటే మనం ఒకసారి అలా పెట్టంగానే వెలిగిపోద్ది అన్నమాట దీపం. చూడండి,
ఈ విధంగా రెడీ చేసుకున్న దాన్ని వెలిగించుకొని ఇంకా మనం వచ్చి పూజని స్టార్ట్ చేసుకోవాలి. ఈ చేసేటప్పుడు ఇంకా ఎటువంటి పనులు మధ్యలో పెట్టుకోకుండా పూజకు కూర్చున్నంతసేపు కూడా ఇంక ఏ ఎటువంటి పని పెట్టుకోకుండా స్థిరంగా కూర్చోగలిగినప్పుడు స్టార్ట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా బుక్ చూపించాను కదా, వెంకటేశ్వర అష్టోత్తరం బుక్ ఉంటుంది, దాంట్లో నూట ఎనిమిది అష్టోత్తరాలు ఉంటాయి. ముందుగా వచ్చి నేను తులసి దళం సమర్పించుకొని ఓం నమో నారాయణ అనుకుంటాను. తర్వాత వచ్చేసి వెండి పూలను ఒక్కొక్కటి వేస్తూ ఆ అష్టోత్తరంలోటివి చదువుతూ ఒక్కొక్క వెండి పువ్వుని ఆయనకు సమర్పిస్తాను అన్నమాట. ఇది మనం మనసు పెట్టి ఎంత బాగా ఆయన మీద మనసు పెట్టి పూజ చేస్తామో ఆయన అనుగ్రహం మన మీద అంత బాగా ఉంటుందన్నమాట. చూశారు కదా, ఈ విధంగా అష్టోత్తరం అంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకేముంటుంది, మనం చేసుకున్న ప్రసాదాలన్నీ, ప్రసాదం అంటే ఏంది, వడపప్పు అవే కదా, పెట్టి లాస్ట్లో హారతి ఇచ్చేసుకొని ఆయనకి ప్రసాదాన్ని నివేదించేసుకుంటాను. గోవిందా గోవిందా ఏడుకొండలోడా వెంకటరమణ గోవిందా గోవిందా ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవిందా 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 గోవిందా. ఈ పూజ అయిపోయిన తర్వాత వచ్చేసి గోవిందనామాలు చదువుకొని ఇంకా టైం ఉంటే విష్ణు సహస్రనామం కూడా చదువుకుంటాను. విష్ణు సహస్రనామం చదువుకొని తర్వాత వచ్చేసి ఇంకా టిఫిన్ చేస్తానన్నమాట. అది మీ ఇష్టం, మీరు ఇంకా ఏమైనా చదువుకునేగలిగితే నారాయణ సూత్రం కూడా చదువుకోవచ్చు. చూశారు కదా, ఈ విధంగా ఏడు శనివారాలు పెట్టుకుంటాను నేను. నేను మామూలుగా ఆయనకి ఏడు శనివారాల వ్రతం ఎప్పుడైనా చేసుకుంటానే ఉంటాను. కానీ నేనైతే ఆయన ఏమీ కోరను, ఎందుకంటే ఆయనకి తెలుసు మనకేం కావాలో, ఆయనకి మనం అడగకుండానే ఇవ్వటం ఆయనకి తెలుసు అన్నమాట. ఆ నమ్మకంతో నేను అప్పుడప్పుడు సంవత్సరంలో ఒక్కొక్కసారైనా ఏడు శనివారాల వ్రతం చేసుకుంటాను అన్నమాట. నాకు ఏడు శనివారాల వ్రతం చేసుకున్నప్పటి నుంచి కూడా అంటే బాగుంది, అంటే మనసు ప్రశాంతంగా ఉందని అర్థం.